హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజైతే మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనము డీప్ ఫ్రై కూడా ఏమీ చేయట్లేదు, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయట్లేదు, కానీ అంతే రిచ్నెస్తో మంచి టేస్టీగా ఉంటుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను అండ్ ఎలా చేశాను అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ అర్థమవుతాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నామండి. బియ్యపిండిలోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకున్నాము. అల్లం ముక్క వేయటం వల్ల మనం తినేటప్పుడు మంచిగా తగులుతూ మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలతలు అనేవి మన టేస్ట్కి తగ్గట్టుగా చేంజెస్ చేసుకోండి. కొంతమంది పిల్లలు పచ్చిమిర్చి తినరు, తినకపోతే అది స్కిప్ చేసేసుకోవచ్చు, కారం వేసుకోండి. ఆ విధంగా కొద్దిగా చేంజెస్ అయితే చేసుకోండి. దీంట్లోకి వచ్చేసి సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి bobbarlu అండి. ఇవి తెల్ల bobbarlu. వీటిని మనం నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ మనం చేసుకోవాలనుకున్నప్పుడు కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. అదే ఈవినింగ్ స్నాక్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకొని ఒక స్కూల్ నుంచి వచ్చే టైం ముందు ముందు చేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొద్దిగా మెత్తగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈజీగా ఉండాలి. మనం చపాతీ పిండి అనేది కొద్దిగా గట్టిగా కలుపుకుంటాము, ఇది స్మూత్గా ఉండాలన్నమాట ఈ పిండి అనేది. ఇక్కడ నేను ఉండలు చుడుతున్నానండి. ఉండలు కూడా మనము ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజు ప్రకారం పిండిని తీసుకొని ఇట్లా చేతిపైన నేను చేసేస్తున్నాను. మీరు కావాలంటే మిల్క్ ప్యాకెట్ కవర్ పైన చేసేసుకోవచ్చు, ఏ కవర్ పైన అయినా చేసేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ అప్లై చేసేసుకొని ఈ మందంలో చేసుకుంటున్నానండి. మరీ పల్చగా చేసామంటే చెక్కల్లాగా అయిపోతాయి అన్నమాట. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుంటే మనకు అన్నిటికీ సరిపోతాయండి. నేను చూసారు కదా, ఇక్కడ ఒక 4 స్పూన్ల ఆయిల్ వరకు వేసాను అనమాట. దాదాపు నేను ఒక 7 నుంచి 8 అయితే చేశాను. అన్నిటికీ ఆయిల్ మనకి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని సిమ్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే లోపల పచ్చిదనం లేకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి మధ్య మధ్యలో మూత కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పిండి మొత్తం మనము రెడీ చేసేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మధ్యలో bobbarlu ఉంటాయి, అవి తగులుతూ ఉంటాయి. చాలా ఈజీ రెసిపీ అనమాట, ఎవరైనా చేసేసుకోవచ్చు ఈ స్నాక్ ఐటమ్ అనేది.
చూసారు కదా, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో రిమైనింగ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.